దైవ ధ్యానము కన్న మించినది లేదయ్య, అనంత శక్తులు అందులో ఉన్నాయి. అష్ట కష్టంబులకు కఠిన రోగంబులకు దివ్యౌషధంబాని తెలియండయా. ఈ భూమిపై మానవులందరికీ కావలసినది భగవంతుని యొక్క దివ్యానుగ్రహము. ఈ దివ్యానుగ్రహము దైవ ధ్యానము వల్లనే లభిస్తుంది. నోములు, వ్రతాలు, పూజల వల్ల లభించదు. కానీ వీటితో కొంత హృదయములోని కల్మషము మాత్రము తగ్గుతుంది. నిశ్చలమైన మనస్సుతో దైవ ధ్యానము గనక చేసినట్లయితే దైవానుగ్రహముతో పాటు అనేక శక్తులు లాభిస్తాయి. వాటి వల్ల Kalagyanam, Atmagyanam, బ్రహ్మజ్ఞానం, లౌకిక జ్ఞానము, పారమార్థిక జ్ఞానాలు లభిస్తాయి. శారీరక మానసిక ఆరోగ్యము లభిస్తుంది.